ఒలింపిక్స్ లో నీరజ్ చోప్రా మరో చరిత్ర రాశాడు. టోక్యోలో బంగారు పతకాన్ని తీసుకొచ్చిన నీరజ్ ఈసారి రజతాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. అసలు భారత్లో ఊసలేని జావెలిన్ త్రోలో పతకాన్ని తీసుకురావడమే గొప్ప అయితే నీరజ్ దాన్ని రెండుసార్లు సాధించడం అనన్య సామాన్యం. జావెలిన్ త్రో ఫైనల్లో 89.4 మీటర్లు విసిరి రెండో స్థానంలో నిలిచాడు Chopra. Karnataka CM Siddaramaiah, deputy CM శివకుమార్లకు బెంగళూరు court సమన్లు జారీ చేసింది. ఈ నెల 29న వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. జూన్ 2022లో కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాకు సంబంధించిన కేసులో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రోడ్ల నిర్మాణంలో 35% వరకు బయోబిటుమెన్ మిశ్రమం ఉపయోగించనున్నట్టు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. దాంతో ప్రభుత్వం 10,000 కోట్ల వరకు ఆదా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు పేర్కొన్నారు. పెట్రోలియం ఆధారిత బిటుమెన్లో 35% వరకు లిగ్నిన్ కలిపేందుకు ప్రభుత్వం అనుమతిస్తోందని, ఇందులో ఎక్కువ భాగం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నట్టు తెలిపారు. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా గురువారం లోక్సభలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి లోక్సభలో ఒక పక్క వాడివేడిగా చర్చలు జరుగుతుండగా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కునుకుతీస్తూ కనిపించారు. ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. చర్చ సందర్భంగా రాహుల్ అలా నిద్రపోవడాన్ని పార్లమెంటరీ వ్యవహారాలు, మైనారిటీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు, బీజేపీ ఎంపీ గిరిరాజ్ సింగ్ ఎగతాళి చేశారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో జరిగిన ఆందోళనలో హింస చెలరేగి వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో చివరకు బంగ్లాదేశ్ ప్రధాని హసీనా గద్దె దిగాల్సి వచ్చింది. హింస వల్ల బంగ్లాదేశ్ ప్రజలు భయాందోళనలు చెందుతున్నారు. సరిహద్దులు దాటి అక్రమంగా భారత్లోకి ప్రవేశించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లోని జల్పాయిగురి జిల్లాలో అంతర్జాతీయ సరిహద్దు వద్ద నుంచి వందలాది మంది బంగ్లాదేశ్ ప్రజలు భారత్లోకి చొరబడాలని చూడగా వారిని బీఎస్ఎఫ్ అడ్డుకుని వెనక్కి పంపించింది. అభిమాని చిత్రదుర్గ రేణుకాస్వామి హత్య కేసులో శాండిల్వుడ్ నటుడు దర్శన్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. జైల్లో ఉన్న తమ హీరో విడుదల కావాలని దర్శన్ అభిమానులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. తాజాగా ఒక అర్చకుడు గుడిలో హీరో దర్శన్ ఫోటోలు పెట్టి పూజలు నిర్వహించాడు. బళ్ళారి జిల్లా కునుగోడిలో బసవేశ్వర ఆలయంలో ఈ ఘటన జరిగింది. ఆలయ సంప్రదాయానికి భంగం కలిగించడంతో పాటు విధి నిర్వహణలో అలసత్వం వహించినందుకు గాను అర్చకుడు మళ్లీని విధుల నుంచి తొలగించారు. ఈడీ అధికారులంటే ఆర్థిక నేరగాళ్లకు వణుకు. సోదాలకు వాళ్ళు వస్తున్నారంటే భయపడిపోతారు. అలాంటి ఈడీలో అసిస్టెంట్ డైరెక్టర్ అధికారి ఒకరు లంచానికి తెగబడ్డాడు. అడిగినంత సొమ్ము ఇవ్వకపోతే అక్రమ కేసు బనాయిస్తానని ఓ వ్యాపారిని బెదిరించాడు. దీంతో ఏం చేయాలో తెలియని బాధితుడు తనను రక్షించాలంటూ ఈడీకి జంట ఏజెన్సీగా చెప్పుకునే సీబీఐని ఆశ్రయించాడు. ఇంకేముంది, నిందితుడైన ఈడీ అధికారిని చాకచక్యంగా ప్లాన్ వేసి సీబీఐ అధికారులు పట్టుకున్నారు.